Hi friends, welcome to our channel Sri Vlogs and Kitchen. నేను మీ హేమ. ఈరోజు మనం ఎండు చేపల కర్రీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఈ చేపల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి మా ఫ్రెండ్ మలేషియా నుండి తెప్పించుకుంది, నాకు కూడా ఇచ్చింది. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టుకొని మనము ఈ ఫిష్ని కొద్దిగా వేయించుకోవాలి. ఇవి బాగా వేగాక మనము వీటిని వేడి చేసిన వాటర్లోకి తీసుకోవాలి. ఇందులో ఇసుక ఇంకేదైనా దుమ్ము ఉంటే కిందికి వెళ్ళిపోతుంది వాటర్లో. ఇప్పుడు వేడి వాటర్లోకి తీసుకుందాము. వీటిని బాగా ఒక 2-3 టైమ్స్ వాటర్ చేంజ్ చేసి కడుక్కోవాలి. ఈ ఫిష్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ పై కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయ్యాక మనము ఇప్పుడు ఇందులో జీలకర్ర, కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకొని కరివేపాకు, వీటిని బాగా బ్రౌన్ కలర్ అయ్యే వరకు వేయించుకోవాలి ఆనియన్స్ని. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి వేసుకుందాము. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇప్పుడు పసుపు, ఇవన్నీ బాగా కలుపుకున్నాక మనము ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఒక 4-5 టమాటా ముక్కలను వేసుకోవాలి. ఇందులోనే ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకొని కలుపుకొని ఒక 10 to 15 minutes సిమ్లో ఉడికించుకోవాలి. అప్పుడు టమాటాస్ చాలా మెత్తగా అవుతాయి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 10-15 మినిట్స్ ఉడికించుకుందాము. ఇప్పుడు టమాటాస్ బాగా ఉడికాయి కదా. ఇప్పుడు ఇందులో మనము కారం, మెంతుల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, ధనియాల పొడి వేసుకొని మిక్స్ చేసుకుందాము.
ఇప్పుడు కొద్దిగా చింతపండు రసం వేసుకొని ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. కూర బాగా ఉడికాక మనం ఇందులో కడిగి పెట్టుకున్న ఎండు చేపలను వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని మనము దీన్ని ఒక 5 to 10 minutes ఉడికించుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ బాగా ఉడికింది కదా, ఇందులో మనం ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకొని మిక్సీ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఎండు చేపల కర్రీ రెడీ. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాము. ఇది ఎంతో టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది రైస్లోకి అయినా సరే, చపాతీ, రోటీ దేంట్లోకి అయినా సరే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో మనం కలుద్దాము. Thank you.